మన గ్యాస్ వస్తుందేమో.
ఆ, చేస్తా.
ఉమ్. ఏ అతను
ఆ,
ఉమ్? నువ్వు చూడటం కాదులే, మేము మళ్ళీ ఆలస్యం.
మరి
ఆ? ఉమ్, మహిళలకు బస్సు ఆగస్టు పదిహేను నుంచి, ఈ నెలలో రైతు భరోసా పడుద్ది. పిల్లల ఉద్యోగాలు అంటే మేము అమెరికాలో ఉద్యోగాలేనాయా? అది పట్టుకో. నీకు పెన్షన్ రావట్లేదా?
పింఛనే రాదు.
ఉమ్. ఎందుకని రెండు సంవత్సరాల నుంచి రాకపోతే కారణం ఏం చెప్పారు?
రాలేదయ్యా కాగితాలు పెట్టినాము. ఆ?
కారణం ఏం చెప్పారు?
అప్పుడు పెడితేనేమో జనవరిలో పెడితే జూన్లో వస్తాయన్నారు.
ఆ.
అంటే సరేలే అన్నాం. అంతలేకి వెనక్కి కోడ్ పడ్డది, ఇంకా రాలే.
ఉహు.
ఆ,
సరే.
ఈసారి అప్లై చేస్తే ఈసారి అప్లై చేసుకొని రావాలి.
ఇప్పుడు కూడా రాట్లా. ఆ? చేసిండ్రు.
ఏదన్నా ఇబ్బంది అయితే నాకు చెప్పండి, నేను మాట్లాడతా.
ఆ,
ఉమ్.
ఇంకెమ్మటే ఇప్పుడు ఫస్ట్లో వస్తే వస్తుంది.
ఉమ్. చాలా అయింది చూసి.
మా పిల్లలు రాలే.
గుర్తుపెట్టినావా నన్ను? ఆ?
చేసినాం, చేసి పేరు ఉండాలన్నారు, అయ్యి రాలే.
ఆ. ఆ. చాలా అయింది చూసి.
పిల్లల కూడా రాలేదయ్యా మాకు.
చిన్నప్పుడు చూసిన.
మేము కట్టించి కూడా నాలుగేళ్ళు ఏమవుతుంది.
ఆ. ఇళ్ళ లోన్లు అప్లై చేసుకురా? ఆ.
చేసిండ్రు, చేసి మా పేరు వచ్చింది, ఆన్లైన్లో రూపాయి ఉండాలన్నారు, అయినా రాలే.
ఆ. మొన్న అప్లై చేసుకున్న వాళ్ళని ఓకే చేస్తున్నాం మనం.
మా పేరు లేదంట, మొన్న రాపిచ్చినాం కానీ
అప్లై చేసుకుంటే ఉంటుంది, అప్లై చేసిన వాళ్ళందరి పేర్లు ఉంటాయి.
లేదన్నారు.
వాళ్ళు ఇప్పుడు
మరి అప్లై చేయలేదేమో,
అడిగాము,
అంటే పాత దాంట్లో ఏమైనా ఉందేమో.
మీరు మళ్ళీ అప్లై చేయాలి.
పాతిన నాలుగు
పాతది అసలు లేదంట, తీసేసినారన్నారు.
తీసేసి
మొన్న నె- రెండు నెలల క్రితం మ- మొత్తం వేయించారు కదా.
ఇప్పుడైనా ఏం కాదు, మళ్ళీ చేసుకోవచ్చు.
ఇక్కడ రాశారు కదా, రాసినప్పుడు రా ఉం?
ఆ. మళ్ళీ అప్లై చేసుకోలేదు మీరు అయితే. ఆన్లైన్లో
చేసిండ్రు అయ్యా, మొన్న ఆన్లైన్లో చేసిండ్రు.
ఆన్లైన్లో చేసిన వాళ్ళందరికీ కనపడతాయి.
మామ పోయి ఇచ్చిండు కాగితాలు అవన్నీ.
ఆ.
అయితే పేరు పైకి పోలేదో ఏమో
మనకి లోన్ రాకపోయినా తర్వాత విషయం, కానీ అప్లై చేస్తే అందులో లిస్ట్లో రావాలి.
రాలే.
లిస్ట్లో వస్తే వాళ్ళు ఓకే చేసి మీకు లోన్ వచ్చేటట్టు చేస్తారు.
ఉమ్,
అసలు ఆ లిస్ట్లోనే రాకపోతే మనం ఏం చేయలేం.
ఉమ్.
లిస్ట్లో వచ్చేటట్టు మీరు చూసుకోవాలా, లోన్ వచ్చేటట్టు మేము చూసుకుంటాం.
నేను రెండు సార్లు కాగితాలు ఇచ్చినా మరి పైకి పంపిస్తే నాకు వచ్చేది, అయ్యాడ పోయేది
ఆ. కాదు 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 కాదు, ఎవరైనా ఆన్లైన్లో ఎవరైనా మన ఫోన్లో నుంచి కూడా అప్లై చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు కాదులే, అప్పుడు పాత వారం అంటే
పాత సంగతి పాత సంగతి వదిలేయలే, కానీ
ఉమ్, కొత్తగా పెట్టించామయ్యా, ఇక్కడ రాశారు.
మొన్న పెట్టిందంటే హౌసింగ్ ఏఈకి అర్థం కాదు, అర్థమైంది.
ఉమ్, ఆధార్ కార్డు కొట్టిస్తే రాలేదు.
సరే.
పెన్షన్ అప్లై చేసి ఏదైనా ఇబ్బంది అయితే నాకు మన వాళ్ళకి ఎవరికి చెప్పినా కనుక్కుంటారు, చెబుతారు.
సరే,
ఉం?
కొత్త రాలేదుగా ఇప్పుడు ఇచ్చిన వస్తే చేయమని ఇబ్బంది.
రాగానే ఒకసారి
గ్యాస్ వస్తుందిగా?
గ్యాస్ వచ్చింది ఒకసారి పడ్డాయి, రెండోసారి
ఉం. ఆహా, ఉచిత గ్యాస్
ఆ, రెండోసారి రాలేదు, వదలలేదు.
అంటే రెండోసారి
వదలలేదులే,
రెండోసారి రాలేదు.
అమౌంట్
ఒకసారే కాదు, ఒకసారి వదిలింది ఒకసారి.
ఆ, మాకు లోన్లు కూడా రాలే.
అదే
ఉం. రేపు ఆగస్టు పదిహేను నుంచి బస్సులు కూడా ఫ్రీ
కార్డు పట్టు,
ఉమ్,
ఆడవాళ్ళకి.
కార్డు పట్టుకోమంట.
ఆ. అమ్మ పట్టుకో.
అదంట పట్టుకొస్తా.
నువ్వు రమ్మంటున్నావు, నేను పట్టుకోను.
ఉమ్.
పట్టుకో, తిట్టాను తిట్టాను.
గ్యాస్ వస్తుందా?
గ్యాస్ వచ్చింది కానీ డబ్బులు పడలేదు, కానీ ఒకసారి పడ్డాయి.
ఒకసారిలే, ఇంకొకసారి మళ్ళీ పడతాయిలే. కానీ ఆ, మనకి పెన్షన్లు ఏం లేవుగా.
పింఛన్ మనకు పిల్లలకు ఒకసారి ఒకరు పడ్డాయి.
మనకి పిల్లలు
ఫస్ట్ ఎన్ని రోజులు పడ్డాయి, అబ్బాయికి పడ్డాయి.
తల్లికి వందనం పడ్డాయి.
ఒకసారి ఒకరు పడ్డాయి, ఒకరు పడలేదు, అమ్మాయికి పడ్డాయి.
అమ్మాయి ఏం చదువుతుంది?
ఫస్ట్ ఎంట్రీ
ఫస్ట్ ఇంటర్ అంటే చేరిన తర్వాత పడతాయి. ఆ, పడతాయి, అమ్మాయి కూడా పడతాయి. మనకు రై- ఇది రైతు రైతు సంక్షేమం మనకి ఈ నెలలో పడతాయి.
భరోసా కూడా
ఆ. ఆడవాళ్ళకేమో రేపు పదిహేనో తారీఖు నుంచి, ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి బస్సు ఉచితం. పట్టుకో. అటు అటు చూడు, అటు చూడు. ఉమ్.
ఏందయ్యా కాదా గుర్తుపట్టలేకపోతే.
గుర్తుపట్టలేదా? గుర్తుపట్టలేదా?
నాగిరెడ్డి మా కొడుకు అక్కిరెడ్డి.
పోరు.
అక్కిరెడ్డి.
అక్కిరెడ్డిని.
కనపడదయ్యా నాకు.
అక్కిరెడ్డిని. ఉమ్.
పిలిచానమ్మా.
ఆ?
పిలుతలే.
ఇదిగో, వెళ్తారులేరా నువ్వురా అమ్మమ్మా.
మరి ఫోటో లేదా అమ్మతో తెప్పించుకో.
ఆ. ఇద్దరు
మన ఇంటికి రాకపోతే
పెన్షన్ వస్తుందా ఇద్దరికి?
ఆ, ఇద్దరికి వస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్.
మాకు రోడ్డే కావాలి కానీ ఇంకేం లేదు.
గ్యాసు?
ఇంటి ముందే రోడ్డు అంతే.
ఇంటి ముందు మీరు మీరు పోవటానికే.
మన ప్రభుత్వం ఒకదాని రోడ్డు అయిపోతే
మంది కాక ఎవరు చేసుకుంటాం?
గుంతలాగుంది రోడ్డు.
వేస్తాంలే, బ్రహ్మాండంగా వేద్దాం.
అదొక్కటే మనకేం సమస్య.
ఆ. దానికేముంది? లేదమ్మా, శ్రీశైలం వెళ్ళారా? సరే, మన గ్యాస్ వస్తుందా? Free gas. ఉమ్. ఆ,
సమస్యలు ఏమైనా ఉన్నాయా?
సమస్యలు మన రేషన్ కార్డు తీసేసారు ఇక్కడికి.
ఆ.
అది
ఎందుకు తీసేశారంట? ఏమన్నా ట్యాక్స్ పే చేస్తారా? ఆ.
ఆమె దాంట్లో ఉంది మాది.
ఆ.
అది విడిగా ఇది కావాలి.
ఉహుం.
ఆ,
సపరేట్ చేయించుకోండి, అప్లై చేసుకోండి. రేపు సపరేట్ చేసేటప్పుడు ఇది చేస్తారు.
ఉమ్,
మన వచ్చేగా.
మన గ్యాస్ వస్తుందా?
ఆ, గ్యాస్ వస్తుంది ఆ టైంలో.
మనకి
అమౌంట్ పడుతుందా?
అమౌంట్ మన పట్టలేదు, రిటైర్డ్.
ఆ, పెన్షన్ వస్తుందా?
దానికి
ఉహుం.
ఆ, అమ్మ అమ్మ దాంట్లో అది. అమ్మ అది నా
ఏదన్నా అవసరం అయితే చెప్పండి, చెబుదాం. అది.
చెప్పామన్న పేరెంట్ రామాంజలి రెడ్డికి
చెప్తున్నా.
చెబితే అది కాదు, అమ్మ దాంట్లో ఉన్నది అది ఇది అన్నట్టు చెప్పారు.
ఫోటో. ఉమ్.
పెన్షన్ వస్తుందా? పెదనాన్నకి పెన్షన్ వస్తుందా?
నాకు వస్తుంది.
నీకు వస్తుందా?
దాబేనా
గ్యాస్ వస్తుందా? గ్యాస్ ఫ్రీ గ్యాస్ వస్తుంది, రావాలి
ఏం లేదమ్మా పర్లేదు.
మీరు
మీకు, రావాలి. తెల్ల కార్డు ఉందిగా.
నాకు వచ్చేది చొక్కేసుకుంటారు.
బీప్ కార్డు.
రేపు మీకు ఆగస్టు పదిహేను నుంచి బస్సు ఉచితం ఆడవాళ్ళకి. ఇంకా రేపు ఈ నెలలో రైతు సంక్షేమం పడుతుంది, డబ్బులు పడతాయి. ఇంకా వేయలే మన ఇంటికి. ఎందుకన్నారు?
ఏం మామూలుగా ఎప్పుడు పెడుతూనే ఉంటాం గ్యాస్, అయిపోయినప్పుడు పెడుతూనే ఉంటాం.
డబ్బులు రావట్లేదా?
ఈసారి రావాలి ఉచిత బస్సు, ఉచితంగా గ్యాస్. దాని గురించి
నేను వస్తూనే ఉన్నాయి, ఉన్నాయని వస్తూనే ఉన్నాయి.
రేట నువ్వు ఇట్టమ్మా.
జాబులు చేస్తారా? గ్యాస్ వస్తుందా? ఓకే. రేపు ఈ నెలలో అన్నదాత సుఖీ బాబు డబ్బులు పడతాయి ఈ నెల.
అబ్బాయి
గ్యాస్ వచ్చిందా మాకు పర్లా డబ్బులు
గ్యాసా చూస్తారు?
అబ్బాయి కార్డు మారు కార్డు మారు ఎడగొట్టాలి.
కార్డా అప్లై చేసుకోండి. ఈసారి విడగొట్టేటప్పుడు కొడతారు.
ఎడగొడితే
గ్యాస్ వస్తుందా అడుగు.
శంకరు
ఇన్ని వస్తుంటే ఇంకేమి ఇబ్బందిరా.
గ్యాస్ డబ్బులు
మామకు వస్తుందా?
గ్యాస్ గ్యాస్ డబ్బులు గ్యాస్ పడుతుందా నీకు?
పడతాయి.
మామకు పెన్షన్ వస్తుందా? ఒక్కరికే వచ్చేది. ఇంటికి అడుపట్టుకో.
ఇటు చూడు పేన
రాణి వస్తుంది, వాళ్ళు ఉంటే బాగా రాండి.
ఏముంది?
అమ్మ పెన్షన్ వస్తుందా?
అదే లేకపోయినా
ఎందుకు? బస్సు కూడా ఫ్రీ. పొలం పొలం ఉందా?
డోర్ టు డోర్ చేస్తాం.
మరి అది కూడా పడుతుంది. ఎన్ని ఎకరాలు?
ఎకరం.
మీకు రైతు సంక్షేమం కూడా పడుద్ది. పెన్షన్ కాదు, గ్యాస్. గ్యాస్ వస్తుందా? గ్యాస్ రావాలి.
ఉచిత గ్యాస్ రావాలా?
తెల్ల కార్డు ఉందా?
కలక
తెల్ల కార్డు ఉంటే రావాలి, వస్తుంది, అప్లై చేసుకుందాం. సరే. ఎప్పుడు వచ్చావు? ఒక్కడే వచ్చావా రవి?
దామా సట్టేసుకో.
మాధవ ఇల్లు ఇల్లు తిరుగుతున్నావులే. నీకు పెన్షన్ వస్తుందా? నీకు వస్తుందా? వస్తుందా? అతను అడుగు.
వస్తుంది వస్తుంది.
పెన్షన్ పడుతుంది? పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది?
నాలుగు.
నాలుగు వేలు వస్తుంది. గ్యాస్ వస్తుందా? రేషన్ కార్డు సపరేట్ అయిందా? ఉచిత గ్యాసే వస్తుందిగా. రేపు ఆగస్టు పదిహేను నుంచి బస్సులు ఫ్రీ మీకు, ఉచిత బస్సులు. పొలం ఉంది నీ పేరు మీద అయితే నీకు రైతు సంక్షేమం డబ్బులు కూడా పడుతుంది. పట్టుకో ఒకసారి. పెన్షన్ వస్తుందా? గ్యాస్ వస్తుందా మీకు? బస్సు కూడా రేపు ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్సు, డబ్బులు ఏం తీసి టికెట్ ఏం కొట్టరు. మన పొలం పొలం ఎంత ఉంది? రైతు భరో రైతు సంక్షేమం ఈ నెలలో పడుద్ది. గ్యాస్ వస్తుందా? గ్యాస్ వస్తుందా?
గ్యాస్
పట్టుకో ఒకసారి. గ్యాస్ వస్తుందా పిన్ని?
ఒకసారి పడ్డది.
ఒకసారిలే, మళ్ళీ పడుద్ది.
తీసుకోలేదు.
తీసుకోరా, డబ్బులు పడలేదు.
మనకి రైతు సంక్షేమం ఈ నెలలో పడుద్ది. రేపు ఆగస్టు పదిహేను నుంచి మీకు బస్సు ఫ్రీ మన జిల్లా వరకు.
ఈరోజు చెప్తున్నా.
అక్క
మావాళ్ళుగా లేడా మామ?
వస్తుందా? ఫ్రీ గ్యాసేగా. ఆగస్టు పదిహేను నుంచి బస్సు బస్సు ఫ్రీ మీకు. మన రైతు రైతు భరోసానేమో ఈ నెలలో పడింది. అయ్యలే మన ఇంట్లో పెన్షన్ లేవు.
ఇప్పుడు చేస్తున్నారు అబ్బాయి, ఇద్దరు ఉద్యోగం వాడు. వాడి చదువు అయిపోతుంది. అమ్మాయి చేస్తుంది వ్యవసాయం. నేను కూడా.
మనకి రేపు ఆగస్టు పదిహేను నుంచి బస్సు మీ ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ. రైతు భరోసా ఈ నెలలో పడుద్ది.
పట్టుకో.
ఇంట్లో పెన్షన్లు ఏం లేవుగా.
లేవు.
మనకి గ్యాస్ వస్తుందా?
గ్యాస్ రావట్లే మాకు.
ఎందుకు రావట్లేదు?
చేసినా కానీ రావట్లే.
డబ్బులు ఇచ్చే పెట్టించు.
ఏమైనా కావాలంటే చెప్పాలంటే నేను చెప్తాను.
కొంచెం ఒకటి రోడ్డు పోసేటట్టు చేయి కొంచెం.
ఇదే
ఆ, బాబాయ్కి కూడా చెప్పాను, చూద్దాం అన్నాడు.
పోపిద్దాం.
ఆ కొంచెం పోపిస్తే చాలు.
ఈసారి పోసేటప్పుడు చేద్దాం.
ఉమ్.
మన వాళ్ళు ఒకటిల్లా రెండిల్లా?
మరింత పట్టదు ఆడ.
ఇది ఎవరిది?
ఎస్ఐ మామది బాబు
ఏడ కట్టించరా?
మామ వాళ్ళకి కూడా ఉంది వెనక.
ఆహా. ఉహుం.
వాళ్ళందరిని డబ్బులు అడిగి ఏం పోపిస్తావాలని అట్లా ఉంది.
ఉమ్.
మరింత పట్టదు ఆయన రెండు కుండలు అయితే.
టీడీపీ రోడ్లు ఏదైనా పోస్తారు పోతే పద్ధతి.
బాపిరెడ్డి మావది, ఎస్ఐ మావది
ముగ్గురు ఎలా కూడా ఉంటాయి మామూలు.
ఇటేనా? అది దానికి రోడ్డు ఇటేనా? ఉమ్, సరే పోపిద్దాం.
రోడ్డు అయితే ఆడికేలే పోసేది.
ఈసారి పోపించేటప్పుడు అప్పుడు పోపిద్దాం.
ఉమ్.
రైతు భరోసా ఈ నెల పడుతుంది.
ఉమ్.